MTMC సిబ్బందిని కూడా యోగ సాధనలో భాగం చేశారు. ఈ మేరకు బుధవారం వాసిరెడ్డి స్మారక మందిరంలో అడిషనల్ కమిషనర్ కె శకుంతల తాను యోగా చేస్తూ స్టాఫ్ కూడా యోగా వైపు ఆసక్తి చూపేలా మాట్లాడారు.
అలా ఒక సెకండ్ హోల్డ్ చేసి మీరు తీసుకున్న గాలిని మెల్లగా ముక్కు నుంచి వదిలేయండి.
యోగాంధ్ర కార్యక్రమము మనకి నెల రోజుల పొడుగుతా మనం నిర్వహించుకుంటూ ఉన్నాం. మే 21 నుంచి జూన్ 21 అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఇప్పుడు మనం ఈ కార్యక్రమంలో ప్రజలందరికీ కూడా యోగా నిర్వహణ చేస్తున్నాము. దీంతో పాటుగా మన యొక్క స్టాఫ్, అదే మన యొక్క సచివాలయ సిబ్బంది కావచ్చు, ఆఫీస్ సిబ్బంది కావచ్చు, మనం ఎంప్లాయీస్ కూడా యోగా నేర్చుకోవాలనే ఉద్దేశంతో ఒక 3 రోజులు యోగా శిక్షణ కార్యక్రమాన్ని ఎంప్లాయీస్కి ఉద్దేశించి ఏర్పాటు చేసుకున్నాము. ఇది ముఖ్యంగా తాడేపల్లికి సంబంధించిన సచివాలయములు, చుట్టుపక్కల ఉన్న 20 సచివాలయాలు, తాడేపల్లి ఆఫీస్ సిబ్బంది అందరూ కలిసి తాడేపల్లిలోని రామకృష్ణ మిషన్ స్కూల్లోను, అదేవిధంగా mangalagiri చుట్టుపక్కల ఉన్న మన విలేజెస్ సచివాలయ సిబ్బంది, mangalagiri మెయిన్ ఆఫీస్ సిబ్బంది అందరూ కూడా ఇక్కడ కళావేదిక, mangalagiri కళావేదికలో ఏర్పాటు చేసుకున్నాము. ముఖ్యంగా ఏంటంటే యోగా మీద అందరికీ అవగాహన కల్పిస్తున్నాము. ఆ అవగాహన అనేది మన స్టాఫ్లో కూడా రావాలి అనే ఉద్దేశము. అంతేకాకుండా మనకి రేపు 21న మన యొక్క mangalagiri పట్టణంలో చూసినట్లయితే దాదాపు 251 వెన్యూస్లో, అంటే ఒక్కొక్క సచివాలయ పరిధిలో కొన్ని కొన్ని వేదికల్ని గుర్తించాము. అలాంటి వేదికల్లో అక్కడుండే సచివాలయంలో దీనికోసం రిజిస్టర్ చేయబడిన ప్రజలందరికీ కూడా మనం ట్రైనింగ్ యోగా సాధన నిర్వహించుకోబోతున్నాము. ఈ సాధనా కార్యక్రమం చేయబోయేటప్పుడు మనందరము కూడా పర్ఫెక్ట్గా దీంట్లో ఏంటి అనేది తెలుసుకొని యోగా సాధన చేసి ఉంటే ఆ రోజు కార్యక్రమాన్ని చక్కగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా బాగా నిర్వహిస్తామనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం పెట్టుకున్నాము. అందరూ సిబ్బంది కూడా దీనికి ఈరోజు హాజరయ్యారు. మా యొక్క కమిషనర్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా ప్రజలందరికీ తెలియచేసేది ఏంటంటే యోగా అనేది శారీరకంగా, మానసికంగా మనం దృఢపడటానికి ఒక సాధనము. ఇది దీనికి అందరినీ మనం తెలియచేయటం కోసం మన యొక్క MTMC పరిధిలో దాదాపు 251 వేదికలను గుర్తించాము. అంతర్జాతీయ యోగా దినోత్సవం రోజు అందరము ఆ వేదికల వద్దకి మనందరము హాజరయ్యి అందరము కలిసికట్టుగా ఈ యొక్క యోగా సాధన చేయటం ద్వారా ఒక గ్లోబల్ రికార్డు మనం నిర్వహించుకోబోతున్నాము. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా 1,00,000 పైగా వేదికలపైన ఒకేసారి యోగా నిర్వహించుకున్న ఈ యొక్క గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో మనందరము కూడా భాగస్వాములు కావాలి అని చెప్పేసేసి ఈ కార్యక్రమానికి మీ అందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాము.